తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో అరెస్టులు చూస్తా ఉన్నాం మాజీ మంత్రులను కానీ శాసనసభ్యులు కానీ కార్యకర్తలను కానీ చిన్న చిన్న వాళ్ళని కానీ ఏ విధంగా హింసిస్తా ఉన్నారు ఏ విధంగా కూడా అరెస్టులు చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో పరంపర అంతా కూడా చూస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తా ఉన్నారు ఎందుకంటే అభివృద్ధి లేకుండా సంక్షేమం అనేది లేకుండా కేవలం దాన్ని కప్పుపుచ్చేదానికి దాన్ని లైన్ చేసేదానికి ఈ రాష్ట్రంలో ఏమేమి జరుగుతున్నాయో అందరూ కూడా చూస్తాం అందులో భాగంగానే మన జిల్లాలో కూడా మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల కాకాని గోర్ధన్ రెడ్డి గారి మీద రెండు నెలల క్రితం కేసు కట్టడం జరిగింది అందులో భాగంగానే ఏ రోజు కూడా మేము ప్రాంతానికి వెళ్ళ వెళ్ళిన వ్యక్తి అక్కడ ఎప్పుడు కూడా లేని వ్యక్తి ఒక అక్రమ కేసు పెట్టడం దానికి సంబంధించి దాంట్లో మళ్ళీ అనేక కోణాలలో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం అన్నీ కూడా కేసులు కూడా చూస్తాం కానీ ఖచ్చితంగా ఒక అక్రమ కేసు పెట్టినప్పుడు ఒక తప్పు కేసు పెట్టినప్పుడు ప్రతి ఒక్క పౌరుడికి కూడా దాన్ని ఖచ్చితంగా కోర్టులో ఛాలెంజ్ చేసే రైట్ ఉంటుంది అది అందులో భాగంగానే ఏదైతే జిల్లా అధ్యక్షులు వారు కానీ కోర్టుని ఆశ్రయించడం జరిగింది ముందస్తు బెయిల్ కోసం కూడా ఆశ్రయించడం జరిగింది ఇందులో భాగంగా కోర్టు సెలవులు రావటం కొద్దిగా హైకోర్టులో కూడా కొంచెం పెండింగ్ ఉండటం అందులో భాగంగానే ఈరోజు మీ మీడియా ముఖంగా అందరి కూడా రెడ్డి గారిని అరెస్ట్ చేశారని చెప్పి కూడా చూస్తే అని వింటా ఉన్నాం కొంత అధికారులు కూడా ప్రశ్న కూడా కొంత పోలీసు అధికారులతో మాట్లాడి కూడా అరెస్ట్ చేశావని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం సరే రైట్ అరెస్ట్ చేసిన తర్వాత తప్పకుండా ఏ విధంగా కొట్లాడాలి ఏ విధంగా జ్యుడిషియల్లో ఫైట్ చేయాలి అనేది మాత్రం తప్పకుండా చేస్తాం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా జిల్లాలో ఉన్న నాయకత్వం కూడా కోరుతున్నా అండగా ఉంటాం ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు కలిసి కలిసి ఏదైతే జరుగుతుందో వాటి మీద కలిసి కట్టుగానే మేము ఇచ్చేస్తాం తప్పకుండా ఏదైతే ఉందో అరెస్ట్ చేసిన తర్వాత కొద్దిగా పోలీస్ వ్యవస్థ కానీ జిల్లా మంత్రి గారిని అరెస్ట్ చేసిన తర్వాత వచ్చి ఎప్పుడో అరెస్ట్ చేశాం లేదు మేము పలానా టైం పెడతాం అని తొందరగా బయటకు వచ్చి వాళ్ళకు బులెటిన్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అలా కాకుండా తీసుకొచ్చి ఇప్పటికి కూడా ప్రెస్ వాళ్ళకి కానీ ఎక్కడ కూడా ఇంకా కూడా ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళని దగ్గర రకరకాల డీటీసీలో తీసుకొచ్చారు డీటీసీలో పెట్టారనో లేదని రకరకాలు వింటా ఉన్నాం అలా కాకుండా ఖచ్చితంగా ఇమీడియట్గా ఎస్పీ గారు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే పోలీస్ స్టేషన్లో కేసు ఉందా ఏదో తొందరగా దాన్ని ఇమీడియట్గా చెప్పాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం అంతా మీద కూడా ఉందని చెప్పినంతరం కూడా ముట్టు ఒకటైతే చెప్తా ఉన్నాం ఇట్లా కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ని కానీ నాయకులు కానీ ఎవరు కూడా మనోధైర్యం తగ్గించలేరు మేము అందరం కూడా కలిసిగానే ఉంటాం అందరం కూడా మా అందరి కలిసికట్టుగా సపోర్ట్ దూడడానికి ఎప్పుడు ఉంటాం తప్పకుండా కోర్టులో తప్పకుండా అన్ని రకాలు కూడా ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అదే కాకుండా కొంతమంది క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా కూడా కొన్ని వార్తలు రాస్తా ఉన్నాం సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని మీడియాలో కావచ్చు దయచేసి ఇట్లాంటి ఇంకా పోలీస్ యంత్రాంగమే ఇంకా క్లారిటీగా ఎక్కడ అరెస్ట్ చేసామని కానీ ఎక్కడ ఇచ్చేసామని కానీ అఫీషియల్గా ఇంకా ఇవాళ హుషాయిగా మేము పత్రిక వాళ్ళు కానీ లేకపోతే ఉన్న సోర్సెస్లో కానీ ఫోన్ చేస్తేనో లేకపోతే అఫీషియల్గా చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చిందని మాకున్న ఇన్ఫర్మేషన్ తప్ప కానీ అట్లాంటిది కొన్ని టీవీ ఛానల్స్ కానీ కొన్ని సోషల్ మీడియాలో కానీ కానీ అసభ్యకరంగా పోస్టులు పెట్టడం కానీ మీడియాలో పెట్టడం కానీ మంచిది కాదు తప్పకుండా వాళ్ళు నిజంగా మీరు ఏదైతే కేసు పెట్టారు అక్రమ కేసు పెట్టారు ఒకసారి అరెస్ట్ చేశారు చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని కోర్టులో వెళ్ళిన తర్వాత లీగల్ యాక్టివ్ ఏదో ఉందో ఆ విధంగా తప్పకుండా మేము అందరం కూడా ఫైట్ చేస్తాం కానీ కానీ ఇట్లాంటి మంచి పద్ధతి కాదు ఒక వ్యక్తిగతంగా చేయటం వ్యక్తిగతంగా చేయటం కూడా ఎవరికి కూడా మంచిది కాదు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఉంటాయి ఫ్యామిలీస్ ఉంటాయి దాన్ని చేసి అట్లాంటి ఎవరు కూడా ఇట్లాంటి చీజ్కి దిగదని మాత్రం తెలియజేసుకుంటూ తప్పకుండా పోలీసు నేను ఎస్పీ గారిని కూడా కోరుతూ ఉన్నాం మీరు తీసుకొచ్చితే ఎప్పుడు తీసుకొచ్చారు లేదు ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు ఏంటా అన్నది ఖచ్చితంగా ఒక బులెటిన్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది ఎందుకంటే మాకున్న ఇన్ఫర్మేషన్ మీరు అరెస్ట్ ఉన్నారు అని అరెస్ట్ చేసి డీటీసీ తీసుకువచ్చారు అన్నది మా అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నాకు చెప్పాల్సింది ఇదిగా మేము కోరుతా ఉన్నాం తప్పకుండా రైట్ మీరు అరెస్ట్ చేశారు తప్పకుండా దానికి సంబంధించి మేము అందరం కూడా లీగల్ యాక్షన్ లీగల్గా దాన్ని ఖచ్చితంగా కూడా ఫైట్ చేస్తాం తప్పకుండా ఒకటైతే గుర్తుపెట్టుకుని అందరూ కూడా చెప్తా ఉన్నాం కేసుల వల్ల లేదా పార్టీని డిమోరల్ చేస్తాము అంటే మాత్రం ఏదేమీ కాదు ఇంకా కూడా రాదు ప్లీజ్